హలో ఫ్రెండ్స్, తమిళ అయితే చూశారు కదా, మన బాబాయ్ గారు అయితే చేసినట్టు అయితే రెసిపీ ఫాలో అయ్యి అయితే మనం అయితే ఇప్పుడైతే రెసిపీ చేస్తున్నాం అనమాట. ఎలా చేస్తాం ఏందనేది చూపిస్తాను.
కాకరకాయ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
కాకరకాయలు అయితే మనం అయితే పావు కేజీ అయితే తీసుకున్నాం అనమాట. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు అయితే కొన్ని తీసుకున్నాం. దాంట్లో కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాం. ఎల్లిపాయలు కొంచెం కారం అయితే సరిపడా తీసుకున్నాం అనమాట. దాంట్లోకైతే కొంచెం అయితే కరివేపాకు అయితే తీసుకున్నాం. వీటితోటి అయితే మనం అయితే చేద్దాం అనమాట. కాకరకాయలను అయితే గీరుకొని మొక్కలు మొక్కలుగా అయితే కోరుకుందాం పదండి.
అయితే బొడాలన్నీ గీక్కుందాం నీట్గా.
ఇట్లాగనే అన్ని కాకరకాయలకు కూడా గీకేసుకుందాం. ఇట్లాగైతే అన్నీ అయితే బొడాలు అయితే గీసుకుందాం బాబాయ్ చూపించినట్టు. కాకరకాయలను అయితే ఇట్లా తల తోక తీసేసి ముక్కలు ముక్కలుగా అయితే కోసేసుకుందాం. ఇలాగే అన్నిటినీ అన్నీ ఒకే సమానంగా వచ్చేటట్టు మొత్తం అయితే కోసేసుకొని నూనె అయితే పోసుకుందాం సరిపడంత. నూనె వేడెక్కగానే మనమైతే కాకరకాయలు అయితే వేసుకుందాం. రెండు వాయిల లెక్క అయితే వేసుకొని మంచిగా బ్రౌనిష్ ఇవన్నీ ఎర్రగయ్యేదాకైతే రెండు వాయిల లెక్క అయితే మనమైతే వేసుకుందాం అనమాట. మనం కోసుకున్న కాకరకాయలు ఇవి అయితే రెండు వాయిల లెక్క వేసుకుందాం. ఇవి మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు వేయే లోపల మనమైతే ఇప్పుడు ఎల్లిపాయ కారం అయితే దంచుకుందాం. ఎలా దంచుతాం ఏందని చూపిస్తాం పదండి ఫ్రెండ్స్. మనమైతే కాకరకాయలను అయితే ట్యాప్కోసారి అయితే కలబెట్టుకోవాలన్నమాట. లేకపోతే ఒక్కెళ్ళే మాడిపోయి అయితే టేస్ట్ అయితే పోద్ది అనమాట. బ్రౌనిష్ వచ్చిన దాకైతే ఇలా చేస్తూ ఉండాలి. మనం వేసుకున్న కాకరకాయలు అయితే బ్రౌనిష్ వచ్చిన దాకైతే ఇలా ట్యాప్కోసారి అయితే కలబెట్టుకోవాలన్నమాట. లేకపోతే ఒకెళ్ళి మాడి ఒకెళ్ళి అయితే ఉడకకుండా ఉంటుంది అనమాట. దానివల్ల అయితే బ్రౌనిష్ అయితే సరిగ్గా అయితే రాదన్నమాట, టేస్ట్ కూడా ఉండదు అనమాట. బాగా చూపించినట్టు విధంగా అయితే చేస్తున్నాం అనమాట. అయితే ఎల్లిపాయ కారం అయితే దంచుకుందాం అనమాట. ఫస్ట్ అయితే జీలకర్ర మెంతులు అవి ఉన్నాయి కదా, వాటిని అయితే ఫస్ట్ అయితే వేసుకుందాం అనమాట. తాలింపు గింజల్ని వీటిని అన్నిటిని అయితే మెత్తగా అయితే దంచేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం కా కారం ఎల్లిపాయలు కలిసినవి అయితే మెత్తగా అయితే దంచుకుందాం అనమాట. ఆ జీలకర్రను కూడా అందులోనే ఉంచుకోవాలన్నమాట, అప్పుడైతే మంచిగా కలుస్తాయి. ఉప్పునైతే వేసేసుకుందాం సరిపడంత. ఎల్లిపాయలు అయితే మొత్తం మంచిగా దంచుకున్నాక మనం ఫస్టే దంచి పెట్టుకున్న పల్లీల పొడి అయితే అందులో వేసుకొని ఒకసారి అయితే మిక్స్ అయ్యేటట్టు మంచిగా అయితే దంచుకుందాం అనమాట. మనం కాకరకాయలన్నింటినీ అయితే ఎత్తేసి ఒక పక్కకి అయితే పెట్టేసుకుందాం. తర్వాతకి మనమైతే కరివేపాకు ఉంది కదా, కరివేపాకు రెమ్మలు అయితే వేడి చేసుకొని నూనెలో ఏం చేసుకుందాం. వాటితో పాటే మనమైతే కరివేపాకు మొత్తం కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోండి ఫ్రెండ్స్, చినుకులు అయితే మీద కొత్తన్నాయి అనమాట. వీటిని కూడా ఒక దమ్ము అయితే మంచిగా వేయించుకొని ఒక దమ్ము అయితే వేయించుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇలాగైతే కరివేపాకు నీట్గా అయితే వేయించేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం అనమాట.
కరివేపాకు తీసుకో.
మనమైతే వీటినైతే మెత్తగా అయితే పిసుక్కుందాం అన్నమాట. మెత్తగా పిసుక్కున్నాక మనమైతే ఇప్పుడైతే కరివేపాకుని అయితే వేయించుకొని పెట్టుకున్నాం కదా,
ఇంకో ఇగో గంటె గంటె కాలు తీసేయి. ఇంకో గంటలు వేసుకోరా.
ఏం కాదు కరివేపాకును కూడా మెత్తగా అయితే కలుపుకోండి దాంట్లో కలిసిపోయేటట్టు. అందుకనే మీకు కరివేపాకు మంచిగా వేయించుకోమని చెప్పిన అనమాట. ఇలా మెత్తగా నిలిచిపోయేటప్పుడు మంచిగా అయితే కలిసిద్ది అనమాట. మనం నూరు పెట్టుకున్న పొడిని అయితే మనమైతే సరిపెట్టుకొని పల్లీలు ఎల్లిపాయ కారం అయితే మంచిగా అయితే కలుపుకోవాలా.
పల్లీల పొడి, పల్లీల పొడి, జీలకర్ర, జీలకర్ర.
ఇందులో ఏమేమి వేసినాం అనేది అయితే మన వీడియోలో అయితే పెట్టామన్నమాట. ఒకసారి అయితే రివైండ్ చేసి అయితే చూడొచ్చు. మంచిగా అయితే కలుపుకున్నాక దీన్ని అయితే మనమైతే అన్నంలో పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. పదండి ఫ్రెండ్స్, దూరంగా వెళ్ళి టేస్ట్ అయితే సూపర్ వచ్చిందన్నమాట. మన వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కాకరకాయల కూర చేసిన తిన్నా, సూపర్గా ఉంది.
చూశారు కదా, కాకరకాయ పొడి అయితే సూపర్ అంటే సూపర్ అంటే వచ్చిందన్నమాట. బాబాయ్ చెప్పినట్టయితే టేస్ట్ కూడా సూపర్ ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే సూపర్గా అయితే వచ్చిందన్నమాట.
ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ సపోర్ట్ అయితే మాకు అందిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. Bye friends.